జిల్లాలో బాల కార్మికుల నిర్మూలనకు ప్రతి ఒక్కరూ పాటుపడాలని జిల్లా కలెక్టర్ ఎస్ దినేష్ కుమార్ పిలుపునిచ్చారు. కార్మిక శాఖ ఆధ్వర్యంలో ప్రపంచ బాల కార్మికుల వ్యతిరేక దినోత్సవాన్ని పురస్కరించుకుని కార్మిక శాఖ ఆధ్వర్యంలో శనివారం ఉదయం కలెక్టరేట్ ఎదుట ఏర్పాటు చేసిన అవగాహన ర్యాలీని జిల్లా కలెక్టర్ దినేష్ కుమార్ జెండా ఊపి ప్రారంభించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ బాల కార్మిక వ్యవస్థ నిర్మూలన కోసం రాష్ట్ర వ్యాప్తంగా ఈ నెల 1 నుంచి 30వ తేదీ వరకు ప్రత్యేక కార్యక్రమాలు చేపడుతున్నట్లు తెలిపారు. జిల్లాలో ఇప్పటివరకు 16 మంది బాల కార్మికులను గుర్తించినట్లు పేర్కొన్నారు. సంబంధిత యాజమాన్యాలపై చట్టపరమైన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. కనీస వేతన చట్టం 1948 కింద క్లెయిమ్లు కోర్టులో దాఖలు చేసిన విషయంలో కనీస వేతనాలను బాల కార్మికులకు ఇప్పిస్తున్నామన్నారు. జిల్లాలోని వివిధ దుకాణాలు, సంస్థలు, ఫ్యాక్టరీలు, ఇటుక బట్టీలు, హ్యాచరీల్లో బాల కార్మికులతో పనులు చేయించరాదని ఈ సందర్భంగా తెలిపారు. బాల కార్మికులచే ఎవరైనా పనులు చేసినట్లయితే వారిపై చట్టప్రకారం చర్యలు తీసుకుంటామని ఈ సందర్భంగా కలెక్టర్ హెచ్చరించారు.
మినిమం వేజెస్ అంటే ఎనీ అడల్ట్ పని చేస్తే ఎంత వేజ్? ఎనీ వేజెస్ 3 టైమ్స్ పెట్టమ్మా లేబర్ డిపార్ట్మెంట్ నుంచి.
లాస్ట్ ఇయర్ 1 lakh 1 lakh ఇచ్చారు సార్.
ఇవాళ రాలేదా?
ఇంకా రాలేదు.
ఇంకా అలొకేషన్ అవ్వలేదు సార్.
అంటే
ప్రజెంట్ లోకల్ టీమ్ ఎవరు లీడ్ చేస్తున్నారో వాళ్ళనే చూడ.
సుబ్బరాయపల్లె, చీమకుర్తి.
ఓకే,
Last time 64
64. సరే, ఎక్కడెక్కడ ఐడెంటిఫై చేశారు?
5.
అవునా సార్లో 56 ఉన్నారు. అండ్ ఇదేంటిది
కేసెస్ ఫైల్ చేస్తారు.
కేసెస్ ఫైల్ చేశారు.
ఎస్, లెస్ వేజెస్ ఉంటే వాళ్ళకి శాలరీస్
16th వరకు, 16 వరకు they can, I mean 16 తర్వాత there is ఇది కాంపన్సేషన్ ఇస్తారా?
లేదు సార్. ఎవరికైనా కానీ గవర్నమెంట్ ఫిక్స్ చేసిన వేజ్ కన్నా తక్కువ ఉంటే వాళ్ళకి పే చేస్తాం.
ఇది లేబర్ మనమే లీగలైజ్ చేసినట్టు ఉంటుంది కదా, వాళ్ళకి కాంపన్సేషన్ ఎట్లా ఇవ్వాలి?
కాంపెన్సేషన్ సెక్షన్ 20, సెక్షన్ 3 కింద.
ఫిక్స్ చేసిన దానికి ఇబ్బంది మధ్యలో
14, 15, 16, 17, 18 మార్కున్నారు. శిక్షణ లేదని ఉందా? పనిష్మెంట్ సేమా?
Punishment 1 year 6 months, 1 year sir imprisonment.
1 year Both either
అమ్మ మీరు మీరే చెప్పాలి.
మినిమం
అంతే.
మనం ఏంటంటే ఇప్పుడు ప్రాబ్లం
ప్రాబ్లం ఉంది కదా, then
Giddalur, Markapuram నుంచి రావాలంటే కొంచెం ఇబ్బంది.
అయితే వర్చువల్గా పెట్టుకోవచ్చు కదమ్మా, గూగుల్ మీట్ పెట్టి.
వర్చువల్ పెట్టొచ్చు, వాళ్ళు యాక్సెప్ట్ చేయట్లేదు అనేది సార్.
రైల్వే ట్రాఫిక్ హ్యూమన్ ట్రాఫికింగ్ కూడా ఉన్నారు డ్రైవ్లో.
అంటే రన్అవే చిల్డ్రన్ ఆ టైంలో ఉన్నా లేదంటే ఎక్కడి నుంచైనా సరే ఇప్పుడు మైగ్రేట్ అయినటువంటి వాళ్ళు.
చెక్. ఓహో, ఓకే. మీకు స్పెసిఫిక్గా ఇచ్చారా మీ ఇన్ఫర్మేషన్స్ అన్ని కూడా? కాల్ సెంటర్స్ అది అట్లా ఏదైనా ఉందా? హెల్ప్ డెస్క్ అట్లా ఉన్నాయా?
లేదు సార్. ఏ ఇన్ఫర్మేషన్ ఉన్నా చైల్డ్ వాళ్ళకి వీళ్ళు ఇద్దరు వీళ్ళు ప్రొవైడ్ చేస్తారు, వీళ్ళు హ్యాండింగ్ ఓవర్ చేస్తాం సార్.
మీకు ఎలా ఇన్ఫర్మేషన్ వస్తాయి?
రన్అవే చైల్డ్ వీళ్ళతో ఇంటరాక్ట్ అవుతా ఉంటాం సార్.
పబ్లిక్ నుంచి ఎలా తీసుకుంటారు?
సార్, ఈ నేషనల్ ఉమెన్ ఏరియా నుంచి ఎంతవరకు ఉంది సార్ రైల్వే?
వీళ్ళతో
అది కాదు, మీకు ఎలా ఇన్ఫర్మేషన్ వస్తాయి? ఇప్పుడు రైల్వే స్టేషన్స్లో ఉన్నారు కదా రన్అవే కిడ్స్ కానీ are deserted kids అట్లా ఉంటారు కదా, వాళ్ళు మీ వాళ్ళు ప్రొడ్యూస్ చేస్తారా మీకు?
వీళ్ళు వీళ్ళు ఇన్ఫార్మ్ చేస్తారు సార్. వీళ్ళు ఇన్ఫార్మ్ చేస్తారు సార్. ఆల్రెడీ కండక్ట్ చేస్తూ ఉంటాం మేము, డ్రైవ్స్ కూడా కండక్ట్ చేస్తాం. అలా ఏమన్నా ఉంటే వీళ్ళకి ఇన్ఫార్మ్.
ఇంకా
ఈ child labour and bonded labour prohibition కోసము జూన్ 1 నుండి 30 తారీఖు వరకు ఒక ఎంటైర్ మంత్ లాంగ్ ఒక డ్రైవ్ ఏర్పాటు చేయడం జరిగింది. దీంట్లో జిల్లా వ్యాప్తంగా 3 టీంలు 3 డిఫరెంట్ రీజన్స్కి కేటాయించడం జరిగింది. Eastern side of Prakasam Ongole to Kondepi ఒక టీంలు, సెకండ్ కనిగిరి డివిజన్స్ అండ్ ఆ సంబంధపట్టిన ఏరియాస్కి ఇంకొక డివిజన్, ఇంకొక టీం, అండ్ మార్కాపూర్ ఏరియాకి మూడవది టీము పెట్టడం జరిగింది. ఈ 3 టీంలో ముఖ్యంగా లేబర్ డిపార్ట్మెంట్లో అసిస్టెంట్ లేబర్ ఆఫీసర్స్ ఉంటారు. వాళ్ళు ఆధ్వర్యంలో వాళ్ళ కింద other departments like police department, then specially Disha team నుంచి ఈ యాంటీ హ్యూమన్ ట్రాఫిక్ స్క్వాడ్స్ నుంచి ఉంటున్న రిప్రజెంటేటివ్స్, ప్లస్ సాట్స్ అని ఒక ఎన్జిఓ వాళ్ళకున్న రిప్రజెంటేటివ్స్ కూడా ఈ 3 టీంలు తిరుగుతారు. దీంట్లో ఐసిడిఎస్ ఎక్కడెక్కడ స్థానికంగా వెళ్తున్నప్పుడు ఈ ఐసిడిఎస్ సిబ్బందులందరూ కూడా ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసేసి ఈ టీంకి ఇన్ఫార్మ్ చేయడము, అండ్ police తరపున నుండి ఇంటెలిజెన్స్ గ్యాదర్ చేయడము, and local bodies especially panchayat and municipalities authorities నుండి కూడా ఈ ఎక్కడెక్కడ చైల్డ్ లేబర్ బాండెడ్ లేబర్ ఉంటున్న ఇన్ఫర్మేషన్ సేకరించి ఆ లొకేషన్స్కి స్క్వాడ్ వెళ్తారు. అక్కడ చైల్డ్ లేబర్ ఇన్సిడెంట్స్ ఏదైనా వాళ్ళు ముందుకు వస్తే ఇమీడియట్గా వాళ్ళని ఇంటర్సెప్ట్ చేసి వాళ్ళని రెస్క్యూ చేయడం ఫస్ట్ బాధ్యత. వాళ్ళకి ఫుడ్ పెట్టించేసి వాళ్ళకి ఉంటున్న స్టడీ అంటే ఆ కేసెస్ ఎన్ని రోజుగా అక్కడ ఉన్నారు, వాళ్ళకి ఏమి జీతం ఇస్తున్నారు, what are the living conditions ఏముంటుంది, ఆ పర్టికులర్ ఎంప్లాయర్ చేసిన కార్యక్రమం వెదర్ it is హజార్డసా, నాన్ హజార్డసా, ఇదన్నీ కూడా డిస్టింగ్విష్ చేసేసి ఇది కేసెస్కి ఉంటున్న విట్నెస్తో పాటు క్లియర్గా అక్కడ ఎఫ్ఐఆర్ ఫైల్ చేస్తారు. దీంట్లో ఎవరెవరు బాండెడ్ లేబర్ are ఈ చైల్డ్ లేబర్ కింద ఎవరెవరు ఇన్వాల్వ్ అవుతున్నారో ఇట్లాంటి I mean క్రైమ్స్లో వాళ్ళకి మేజర్ పనిష్మెంట్గా 1 ఇయర్ జైలు శిక్షణతో పాటు మినిమం 20,000 I mean penalty కూడా దీంట్లో వేయవచ్చు. లాస్ట్ ఇయర్ దాదాపుగా ఒక 56 child labour or bonded labour కిడ్స్ని rescue చేయడం జరిగింది. ఇది ఇట్లాగే 1 మంత్ ఎంటైర్ ఎక్సర్సైజ్ చేసినప్పుడు ఈ మంత్లో కూడా చాలా ఫోకస్డ్ హాట్స్పాట్స్ ఐడెంటిఫై చేయడం జరిగింది. Area of industries, for example ఈ ఆటోమొబైల్ వర్క్షాప్స్ కానీ, బ్రిక్లిన్ ఇటుక లొకేషన్స్లు కానీ, or any kind of small manufacturing sweet shops, అలాంటి ప్రోడక్ట్స్ చేసిన లొకేషన్స్, చిన్న చిన్న షాప్స్లో, హోటల్స్, దాబాస్, the restaurants, దీంట్లో కూడా వాళ్ళు ఉన్నారా లేదా అని చెక్ చేయడం జరుగుతుంది. ఏరియా వారీగా ఎక్కడైనా హ్యాచరీస్ కానీ, అక్వాకల్చర్ కానీ, or any kind of other activities ఉంటే కూడా దానికి ఉంటున్న ఇంటెలిజెన్స్ తీసుకొని ఈ స్క్వాడ్ వెళ్ళి ఇంటర్సెప్ట్ చేయడం జరుగుతుంది. ఇదన్నీ ఎంటైర్ మంత్ చేయడానికి ఒక 3 డిఫరెంట్ వెహికల్స్ దీనికి ప్రత్యేకంగా కేటాయించున్నాము. దీని గురించిన ఖర్చులు కూడా లేబర్ డిపార్ట్మెంట్ నుంచి గవర్నమెంట్ శాంక్షన్స్ ఇస్తారు. దానికి ఫస్ట్ జిల్లా నుంచి దానికి ఖర్చు పెట్టేసి దానికి ఉన్న రీయింబర్స్మెంట్స్ కూడా సబ్సిక్వెంట్ గవర్నమెంట్కి పంపించడం జరుగుతుంది. సో ఖచ్చితంగా ప్రజలు అందరూ కూడా మీ తరపులో మీ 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 లొకాలిటీలో ఎక్కడైనా మీ గుర్తింపు చేసేసి 18 సంవత్సరాలు పూర్తి లేన ఏదైనా పిల్లలు ఎక్కడైనా ఒక పనిలో ఉండి ఉన్నారో వాళ్ళకి ఖచ్చితంగా మీకు సహాయం చేయాలని అనుకుంటే ఖచ్చితంగా ఈ లేబర్ సెల్కి మీరు ఇమీడియట్గా కాల్ చేయగలుగుతారు. Are police 100కి కాల్ చేసేసి ఇన్ఫర్మేషన్ ఇస్తే కూడా ఈ స్క్వాడ్ అక్కడ ఇమీడియట్గా వెళ్ళి వాళ్ళని ఇంటర్సెప్ట్ చేసి రెస్క్యూ చేయడానికి వీలు ఉంటుంది. సో ఈ ద్వారా prakasham జిల్లా ప్రజలకి నా విజ్ఞప్తి ఏమంటే, ఖచ్చితంగా పిల్లలు చదివిన వయసులో వాళ్ళు చదివి స్కిల్ అన్నీ కూడా పెంచుకొని ఒక మంచి ఉద్యోగంకి వెళ్ళకుండా చిన్న వయసులో వాళ్ళు విద్యలు పోగొట్టుకొని ఇట్లాంటి చిన్న చిన్న పనిలో ఉండి వాళ్ళు భవిష్యం పాడవకుండా కాపాడాల్సిన బాధ్యత మన అందరికీ ఉంటుంది. ఖచ్చితంగా మీ అందరూ కూడా ఈ డ్రైవ్లో పాల్గొంటే major number of child labour and bonded labour కిడ్స్ని మనం రెస్క్యూ చేయగలుగుతాము. ప్రకాశంని bonded labour and child labour free డిస్ట్రిక్ట్గా మనం ప్రకటన చేయడానికి మీ సహకారం కావాలని దీని ద్వారా కోరుతున్నాను.